और रवि जय हिंद स्थान पर पादव चक्र और मोरनी रणनीति यानी कि डीजे पर पालों को मनन की ट्रेनिंग मिल रही है इत्यादि जानने के लिए ભારત માતાજી અક્રમ జంక్యాల మున్సిపల్లా ఏ విధంగా ఉందంటే రోడ్డు మీద ఇష్టాంతరంగా మరి కబ్జా చేసి రోడ్డు మీద షెడ్లు వేసుకొని మరి చిరు వ్యాపారస్తులు చాలా విచ్చలు విడిగా ఉండవు ఈరోజు రైతాంగం మరి తరబుజు అమ్ముకోవడానికి కొత్త బస్ స్టాండ్ ముంగట పెట్టుకొని రైతులు అమ్ముకుందామంటే మరి ఇతర మతాస్తులు పోయి అక్కడికి మీరు ఎట్లా అమ్ముకుంటుంది ఇక్కడ ఇది మాది అడ్డా అని చెప్పి వాళ్ళని సేతుపట్టి ఊకేయడం తరబుజులు కరవడేయడం జరిగింది రెండు రోజుల నుంచి వాళ్ళని ప్రభావం చేస్తుంది మరి నిన్న వెంటనే మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వారి మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం మరి ఈరోజు జగిత్యాల మున్సిపల్ ఆఫీస్ వాళ్ళ గిట్ట వాళ్లకు మరి వాళ్ళకి గిట్ట ప్రత్యేకంగా ఫామ్సార్ నోట్ గిట్ట రాసిచ్చి వాళ్ళు షెడ్లు వేసుకోమని ఇచ్చిందా మున్సిపల్ కమిషనర్ గారు సమాధానం చెప్పాలి మీరు గిట్ట వారం రోజులల్లో ఆ షెడ్లు ఏవైతే అక్రమంగా నిర్మించి ఉన్నారో వారు తీసేయనట్టయితే మేము పెద్ద ఎత్తున మున్సిపల్ ముట్టడి చేస్తాం అవసరమైతే జగిత్యాల బం కూడా పిలిపివ్వడం జరుగుతుందని చెప్పి డిమాండ్ చేస్తాం మరి అన్ని చౌరా అక్రమంగా ఈ పండ్ల వ్యాపారులు షెడ్యూల్ నిర్మించి మరి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తారు అట్లా ఓల్డ్ బస్టాండ్లో కానీ అక్కడ ఒక మన పిల్లల హాస్పిటల్ దగ్గర కానీ కొత్త స్టాండ్ అట్లాగే అవుట్ గేట్ దగ్గర ఈ ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తారు మొన్ననే ఒక అనుమాన్ దీక్షాపడు చనిపోవడం జరిగింది ప్రతి నెల ఒకళ్ళు చనిపోవడం జరుగుతుంది కాబట్టి మున్సిపాలిటీ అక్రమంగా నిర్మించినటువంటి శ్రద్ధను తొలగించి ఈ రోజు మరి మన దిగల్ పట్టణంలో అక్రమంగా రోడ్ల మీద ఇష్టారాజ్యంగా మరి మున్సిపల్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చిగా మరి ఎవరి కూడా తెలియరు గాని మరి ఇష్టరాజ్యంగా పెట్టి మరి జనానికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మరి వీటిని వెంటనే తొలగించి మున్సిపల్ సెక్షన్ కమిషనర్ గారికి మరి వినోద్పత్రం ఇవ్వడం జరిగింది మరి రెండు రోజులల్లా చర్య తీసుకొని వాళ్ళని తొలగించాలని మరి మున్సిపల్ కమిషనర్ కోరడం జరిగింది ఈరోజు జనాలని ఇబ్బంది పెట్టకుండా మరి అందరూ ఆలోచించి అవి చూసుకోవాలని కోరుకుంటున్నాము అవకాశం